Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ప్రతి ఒక్క ఇంజనీరింగ్ ఆస్పిరెంట్, పేరెంట్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లలకు సంబంధించి ఇంజనీరింగ్ సంబంధించిన ప్రతి సమాచారాన్ని వెంట వెంటనే మీకు తెలియపరుస్తూ ఇటు కేఆర్ వాట్సాప్ గ్రూపుల ద్వారా మరియు కేఆర్ mentorship గ్రూప్స్ ద్వారా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అప్డేట్స్ తెలియజేస్తూ మీ యొక్క డౌట్స్ని ఎప్పటికప్పుడు క్లారిఫై చేయించి మీకు ఒక సంపూర్ణమైన అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇటు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి, మరి జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి, పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా మెంటర్షిప్ తీసుకొని జాయిన్ అయినట్లయితే మీ పిల్లలకు సంబంధించి ఒక మంచి విద్యా సంస్థలో జాయిన్ అయ్యేంత వరకు కేఆర్ గైడెన్స్ మీకు సహాయపడుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ ఈరోజు మనం చర్చించుకోవాల్సిన అప్డేట్ ఏంటంటే JEE మెయిన్స్ నుంచి అడ్వాన్స్కి ఎంతమంది రాసిన రెండున్నర లక్షల మందిని మాత్రమే అడ్వాన్స్కి ఎంపిక చేస్తారు. దీంట్లో మామూలుగా కేటగిరీ వారీగా ఆల్రెడీ మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. మళ్ళీ చాలామంది అడుగుతున్నారు ఈ రెండు లక్షల యాభై వేల మందిని ఎట్లా చేస్తారని చెప్పేసి. దీంట్లో ఓవరాల్గా ఓసీ జనరల్కి వచ్చేసి జనరల్ కేటగిరీ వారికి వచ్చేసి తొంభై ఆరు వేల ఒక వంద ఎనభై ఏడు మందిని అడ్వాన్స్కి ఎంపిక చేయడం జరుగుతుంది. దీనిలో మళ్ళీ ప్రతి కేటగిరీలో ఫైవ్ పర్సెంట్ పీడబ్ల్యూడి కేటగిరీ ఉంటుంది. మరి జనరల్ డబ్ల్యూ జనరల్లో ninety six thousand one eight seven అయితే దీనిలో జనరల్ పీడబ్ల్యూడి కేటగిరీలో ఆల్మోస్ట్ మనకు ఐదు వేల అరవై మూడు మందిని ఎంపిక చేయడం జరుగుతుంది. మరి జనరల్ ఈడబ్ల్యూఎస్లో ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఇరవై మూడు వేల ఏడు వందల యాభై మందిని మనం JEE అడ్వాన్స్కి ఎంపిక చేస్తే ఫైవ్ పర్సెంట్ అంటే పన్నెండు వందల యాభై మందిని పీడబ్ల్యూడి కేటగిరీకి చెందిన వారిని కూడా ఎంపిక చేయడం జరుగుతుంది. మరి ఓబీసీ నాన్ క్రిమినల్ సంబంధించి అరవై నాలుగు వేల ఒక వంద ఇరవై ఐదు మందిని ఎంపిక చేస్తే దీంట్లో ఫైవ్ పర్సెంట్ మనకు మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు మందిని పీడబ్ల్యూడి కేటగిరీ ఓబీసీ ఎన్సీఎల్లో ఎంపిక చేయడం జరుగుతుంది. ఎస్సీ కేటగిరీకి సంబంధించి మనకు ముప్పై ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు మందిని ఎంపిక చేస్తే దానిలో ఎస్సీ పీడబ్ల్యూడిలో దాదాపు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు మందిని ఎంపిక చేయడం జరుగుతుంది. ఎస్టీ కేటగిరీకి సంబంధించి పదిహేడు వేల ఎనిమిది వందల పన్నెండు మందిని ఎంపిక చేస్తే దాంట్లో ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించి తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మందిని ఎంపిక చేయడం జరుగుతుంది. అంటే ప్రతి కేటగిరీ కేటగిరీలో పీడబ్ల్యూడి కోటా అనేది తప్పకుండా ఉంటుంది. ఓవరాల్గా వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల మంది మనకు పీడబ్ల్యూడి కేటగిరీలో ఈ యొక్క JEE అడ్వాన్స్కి ఎంపిక కాబడతారు. మరి ఈ రెండు లక్షల యాభై వేల మందిని కేటగిరీ వారీగా రాసిన రాస్తున్న వారి సంఖ్యను తీసుకొని దాంట్లో కట్ ఆఫ్ పర్సంటేజ్ నిర్వహించడం జరుగుతుంది. ఆ కట్ ఆఫ్ పర్సంటేజ్ను ఎవరైతే కేటగిరీగా కట్ ఆఫ్ పర్సంటేజ్ ఎన్టీఏ వారిని సూచించడం జరుగుతుందో దానికంటే పైన పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు మాత్రమే మీకు అడ్వాన్స్కి ఎలిజిబిలిటీ అవుతారు. మరి అడ్వాన్స్కి ఎలిజిబిలిటీ అయిన వారు మాత్రమే అడ్వాన్స్ పరీక్షకు రాసే అవకాశం ఉంటుంది. అడ్వాన్స్కి ఎలిజిబిలిటీ కాని వారు మీరు అడ్వాన్స్కు అప్లై చేయాల్సిన అవసరం లేదు. అప్లై చేస్తే కూడా అక్కడ యాక్సెప్ట్ చేయదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మన target ninety nine percentage two hundred plus అంటున్నాం. అట్లీస్ట్ మీరు అడ్వాన్స్ క్వాలిఫై అయితే మీకు JEE అడ్వాన్స్కు ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లస్ ఐఐటీస్లో అడ్మిషన్ పొందొచ్చు. కాబట్టి విద్యార్థులందరూ కొంత కాన్సన్ట్రేట్ చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. మరి దీంట్లో మనకు ఈ సంవత్సరం సంబంధించి గత సంవత్సరం సంబంధించి కట్ ఆఫ్ ఎట్లా ఉందో ఒకసారి మనం చూసినట్టయితే ఒకసారి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన కట్ ఆఫ్ ఒకసారి చూద్దాం. దాంట్లో ఇరవై మూడుకు సంబంధించి ఓపెన్ జనరల్ వాళ్ళకు నైంటీ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్కే కట్ ఆఫ్ ఉండింది. మరి అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి నైంటీ త్రీ పాయింట్ టూ త్రీకి చేరింది, అంటే పెరిగింది చూడండి. తర్వాత ఈడబ్ల్యూఎస్ జనరల్ ఈడబ్ల్యూఎస్ సంబంధించి రెండు వేల ఇరవై మూడులో seventy five point six above percentage ఉన్న వాళ్ళందరూ అడ్వాన్స్ క్వాలిఫై అయ్యారు. బట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు వచ్చేసరికి కాంపిటీషన్ హెవీగా ఉండి eighty one point three two పర్సెంట్కి ఈడబ్ల్యూఎస్ చేరింది. మరి ఓబీసీ నాన్ క్రిమిలేయర్ సంబంధించి seventy three point six above percentage ఉన్న వాళ్ళు రెండు వేల ఇరవై మూడులో అడ్వాన్స్కి ఎంపిక అయితే రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చేసరికి seventy nine point six seven above percentage ఉన్న వాళ్ళు అడ్వాన్స్కి ఎంపిక కావడం జరిగింది. ఎస్సీ కేటగిరీకి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో fifty one point nine percentage above ఉన్న వాళ్ళు అడ్వాన్స్కి ఎంపిక కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చేసరికి ఇది సిక్స్టీ పాయింట్ జీరో నైన్ పర్సెంటేజ్కు పెరగడం జరిగింది. మరి ఎస్టీ కేటగిరీకి సంబంధించి రెండు వేల ఇరవై మూడులో thirty seven point two percentage above వచ్చిన వాళ్ళు అడ్వాన్స్ క్వాలిఫై అయితే మరి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి forty six point six percentage ఉన్న ఎస్టీ కేటగిరీ అభ్యర్థులు మాత్రమే ఈ యొక్క అడ్వాన్స్కు ఎంపిక అవ్వడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి చాలా వేరియేషన్ ఉండింది. అంటే ఒక్కొక్క కేటగిరీలో దాదాపు ఐదు నుంచి ఆరు, గరిష్టంగా ఏడు ఎనిమిది పర్సెంటేజ్ కూడా పెరిగింది. మరి ఈ సంవత్సరం ఎట్లా ఉంటుందనే విషయాన్ని మరొక వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఇది జేఈకి సంబంధించి కట్ ఆఫ్ ఎట్లా ఉంటుందని, గతంలో కట్ ఆఫ్ ఎలా ఉందని దీనిపై ఒక చిన్న క్లారిఫికేషన్. Thank you.